Hello, hi, good morning leaders. Myneeds referral link మీకు పంపినటువంటి రెఫరల్ లింక్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు యాప్ అనేది ఓపెన్ అయ్యి డౌన్లోడ్ చేసుకున్న తర్వాత పైన సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. ఆ సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేసేసి మీరు ఎవరైతే మీకు రెఫరల్ పంపారో వాళ్ళ యొక్క రెఫరల్ ఐడి నంబర్ కూడా అక్కడ ఎంటర్ చేయాలి. ఎంఎన్ఐడి అలా నంబర్ ఉంటుంది. అలా ఎంటర్ చేసిన తర్వాత మీరు ఫిఫ్టీ రూపీస్ అనేది మీ వ్యాలెట్ లెఫ్ట్ సైడ్లో వ్యాలెట్ ఉంటుంది. వ్యాలెట్ మీద క్లిక్ చేసి వ్యాలెట్లో లోడ్ చేసుకున్న తర్వాత దాన్ని సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు వేరే వారికి రెఫరల్ ఇచ్చేటువంటి అవకాశం వస్తుంది. మరియు రెఫరల్ పాయింట్స్ కూడా యాడ్ అవుతాయి. ఈ విషయాన్ని అందరూ గమనించండి. క్రింద ఉన్న లింకుని క్లిక్ చేసి మీరు కూడా డౌన్లోడ్ చేసుకోండి.